కార్యక్రమాన్ని నిర్మాణానికి సాధించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తుని బీద రవిచంద్ర గారి ఆశీస్సులతో ఎన్నో సంవత్సరాల కల పొట్టి ఏర్పాటు చేసినటువంటి ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మన తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు.
మండల కార్యదర్శి జనార్దన్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఎక్కడున్నా కూడా వేదిక మీదకి రావాలి. సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీల నెల్లూరు రూరల్ నియోజకవర్గం వివిధ హోదాలో ఉన్న పార్టీ నాయకులు.
పోరాటం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నటువంటి మన నాయకుడు రూరల్ శాసనసభ్యులు హ్యాట్రిక్ ఎమ్మెల్యే
అరిగెల నాగేంద్ర సాయి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జనార్దన్ గారిని, చంద్రమౌళి గారిని సిపిఎం పార్టీ నాయకులు.
పాలెం కలుజుపై బ్రిడ్జి నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన పార్లమెంట్ సభ్యులు కోరుతున్నాం. అలాగే శాసన మండలి సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు బీదా రవిచంద్ర యాదవ్ గారిని వేదికలు అలంకరించాల్సి కోరుతున్నాం. అలాగే.